ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four double eight double six eight పై సంప్రదించగలరు. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో శిక్ష పద్నాలుగవ భాగం. ఈ బ్యాగ్ పట్టేటంత చోటు రథం కింద లేదు అంటూ ఒక్క క్షణం ఆలోచించి అతని చేతుల్లోంచి బ్యాగ్ని తీసుకున్నాడు బాచి. అటు ఇటూ చూసి దాన్ని ఏ బడ్డీ చాటును నిలబడి ఉన్నారో ఆ బడ్డీ కింద భాగంలో ఉన్న చెత్తా చెదారాల మధ్యకు నెట్టేశాడు. ఎవరైనా చూస్తే అన్యాయమైపోతాంరా అంటున్న బాబీగాడి చెయ్యి పట్టుకుని అసహనంగా చూస్తున్న ఖతియా బేగం దగ్గరికి పరిగెత్తారు. అరే బాచీ, నాకు సమస్య వచ్చి పడింది. అందరిలోకి తెలివైన వాడివి నువ్వు, బాగా ఆలోచించి సలహా చెబుతావా అడిగింది ఖతియా బేగం. నీకొచ్చే సమస్యలకు నేను సలహాలు చెప్పలేను. మీ బాబాయిని అడుగు, పెద్దవాడు కదా, చక్కగా చెబుతాడు తడుముకోకుండా అన్నాడు బాచీ. మా బాబాయికి చెప్పుకునే సమస్య కాదురా ఇది. ఎక్కడికైనా లేచిపోదాం, పోయి పెళ్లి చేసుకుందాం అంటున్నాడు ఆ మగాడు. పిన్నికి తెలిస్తే గొంతు పిసికి చంపేస్తుందని ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు. నాకు కూడా అతనితో వెళ్ళిపోవాలనే ఉంది. ఏం చేయమంటావ్? అతని మాటల్ని వినిపించుకోకుండా తన గోడును వెళ్లబోసుకుంది ఖతియా బేగం. తను చేసే పనుల గురించి ఎంతో కొంత అవగాహన కలిగి ఉన్న ఖతియా బేగం చెప్పా పెట్టకుండా లేచిపోతానంటే పిన్ని ఊరుకోదని బాచీకి తెలుసు. రంగబాబును వెనకే పంపించి ఏదో ఒక దెబ్బ కొడుతుంది. సలహా చెప్పమంటే గుడ్లప్పగిస్తావేమిట్రా? తొందరగా చెప్పు. ఇంటి దగ్గర మాట్లాడుకోవటానికి వీలుండదు. ఆ రంగబాబు వింటే కొంపలంటుకుంటాయి అని తొందర పెట్టింది ఖతియా బేగం. ఇది చాలా పెద్ద సమస్య, ఇప్పటికిప్పుడు ఏమీ చెప్పలేను. రేపు రాత్రికి చెబుతాను. తను పెద్ద సలహాదారు మాదిరి చాలా సీరియస్గా అన్నాడు బాచి. అలాగే రేపు రాత్రికి తప్పకుండా చెప్పాలి, తొందరపడిపోతున్నాడా మగాడు, ఎల్లుండి రాత్రికే ప్రయాణమని అంటున్నాడు అన్నది ఖతియా బేగం. శరణాలయం కనుచూపు మేరలోకి రావటంతో ఆటోమేటిక్గా ఆగిపోయింది సంభాషణ. అరే బాచి, అటు చూడు అంటూ గేటు దగ్గరికి రాగానే ఒంటిమీద సోయలేక అడ్డదిడ్డంగా పడిపోయి ఉన్న రంగబాబును చూపించాడు బాబీగాడు. మత్తు చాలా ఎక్కువైపోవటం వల్ల కదిలే పరిస్థితిలో లేడు రంగబాబు. అప్పుడప్పుడు తలను మాత్రం కదిలించి వికృతమైన శబ్దాలు చేస్తున్నాడు. మందెక్కువగా కొట్టిన వాళ్ళకి గొంతు ఎండుకుపోతుందట. మధ్య మధ్యలో మంచినీళ్లు తాగకపోతే కళ్ళు తేలేస్తారట. దగ్గరికెళ్ళి చూస్తూ అన్నాడు బాచి. కళ్ళు తేలేస్తే ఒక పేడ విరగడైపోతుంది. మీరు వెళ్ళి హాయిగా నిద్రపోండి, వాడిని గురించి పట్టించుకోకండి.
అంటూ వంటగది వెనుక ఉన్న ఇంకో షెడ్లోకి వెళ్ళిపోయింది ఖతియా బేగం. అరే బాబీ, గ్లాసులో కొంచెం నీళ్లు తీసుకురా బాబీగాడికి చెప్పాడు బాచీ. ఆ పని చేయటం ఇష్టం లేకపోయినా ఎదురు చెప్పలేక వరండాలో ఉన్న బాన దగ్గరికి పోయి గ్లాసుతో నీళ్లు తీసుకువచ్చాడు బాబీగాడు. రంగబాబు పక్కనే కూర్చుని అతని పెదవుల మీద నీళ్లు పోశాడు బాచీ. రెండు క్షణాల తరువాత కళ్ళు తెరిచాడు రంగబాబు. పెదవుల దగ్గర ఉన్న గ్లాసును అలాగే కరిచి పట్టుకుని గటగటా తాగేశాడు. కొంచెం ఓపిక తెచ్చుకుని లేచి నిలబడు, వరండాలో పడుకుందువుగాని అంటూ అతని భుజాన్ని గట్టిగా పట్టుకుని పైకి లేపాడు బాచీ. అరే నిన్ను తంతాను, నీ తల పగలగొడతాను తడబడుతూ అన్నాడు రంగబాబు. అలాగే, రేపు తెల్లారిన తర్వాత తల పగలగొడదువుగాని ఇప్పుడొద్దు అంటూ అతన్ని వరండాలోకి నడిపించి మెట్లకు దగ్గరగా కిందికి వంచాడు బాచీ. బాబీగాణ్ణి నిన్ను ఇద్దర్నీ చంపేస్తాను అంటూ పూర్తిగా ఒరిగిపోయాడు రంగబాబు. యథాప్రకారం కళ్ళు మూసుకుని ఇంకేదో లోకంలోకి వెళ్ళిపోయాడు. ఎక్కడికి పోయారా? ఎంతసేపు ఎక్కడ తిరిగారు? స్నేహితుల అలికిడిని గమనించి చటుక్కున కళ్ళు తెరిచిన పిల్లిగాడు అడిగాడు ఆవలిస్తూ. నోరు మూసుకుని నీ పనేదో నువ్వు చూసుకో, మా గురించి ఆలోచించకు కోపంగా అంటూ అతని పక్కనే పడుకున్నాడు బాబీగాడు. రంగబాబు మీ ఇద్దరిని చంపేస్తానంటున్నాడు మరోసారి మాట్లాడాడు పిల్లిగాడు. మాకు తెలుసు, ఇప్పుడే ఆ మాట మాతో చెప్పాడు. నువ్వు నోరు మూసుకొని పడుకో, మాకు నిద్రొస్తోంది అంటూ కళ్ళు మూసుకున్నాడు బాచీ. రంగబాబు తలకెక్కిన మత్తు పూర్తిగా దిగి మామూలుగా అయ్యేసరికి ఉదయం ఎనిమిది గంటలయ్యింది. ఇదిగో, రాత్రి నీతో పాటు వచ్చిన బద్మాషులేరి, ఎక్కడున్నారు? తెలివి రాగానే ఖతియా బేగం దగ్గరికి పోయి అడిగాడు. పిల్లలందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టి గిన్నెల్ని శుభ్రం చేసుకుంటోందామె. నాకేం తెలుసు, పోయి వెతుక్కో, నేనేవైనా వాళ్ళకి కాపలానా? అతని వాలకం వంక అసహ్యంగా చూసి విసురుగా ఇచ్చింది సమాధానం. నీ యవ్వ, వంటలు చేసి అంట్లు తోముకొని నీకు కూడా నోరు పెరిగిపోతోంది. ఎప్పుడో నాకు తిక్కరేగినప్పుడు నీ దుమ్ము దులిపేస్తాను. నోటిని అదుపులో పెట్టుకోవడం నేర్చుకో అంటూ వెనక్కి వచ్చాడతను. శుభ్రంగా స్నానాలు చేసి బుద్ధిమంతుల మాదిరి పలకలు పట్టుకు కూర్చున్నారు పిల్లలు. సీరియస్గా వాళ్లచేత అక్షరాలు దిద్దిస్తున్నాడు పంతులుగారు. బాచీగాడు బాబీగాడు ఇంతకు ముందే ఎక్కడికో పోయారు. ఎక్కడికిరా అంటే నోటి మీద కొడతానన్నాడు బాబీగాడు. అతను ఎవరికోసం వెతుకుతున్నాడో అర్థమై చిన్న కంఠంతో రిపోర్ట్ చేశాడు పిల్లిగాడు. దొంగనాయాళ్లు నాకు భయపడి పారిపోయి ఉంటారు. తిండి టైంకి తిరిగొస్తారుగా, అప్పుడు చెబుతాను అంటూ బిల్డింగ్ పక్క భాగంలోకి పోయి అక్కడే ఉన్న కుర్చీ మీద సెటిల్ అయ్యాడు రంగబాబు.
వరుసగా నిలబడిన పేషెంట్ల మధ్యలోకి తను కూడా చేరి ఒక గంటసేపు వెయిట్ చేశాక బాబీగాడిని లోపలికి పిలిచింది ధర్మాసుపత్రి నర్స్. అతనితో పాటుగా కదలబోయిన బాచీని బయటే నిలబడమని గద్దించి అతణ్ణి ఒక్కణ్ణి మాత్రం డాక్టర్ గారి దగ్గరికి తీసుకుపోయింది. భయం భయంగా చూస్తూ తన బాధల్ని ఏకరువు పెట్టాడు బాబీగాడు. మెడలో ఉన్న స్టెత్ని చెవులకు తగిలించుకుని అతని గుండెల్ని టెస్ట్ చేయటం మొదలుపెట్టిన మూడో క్షణంలో అర్థమైంది డాక్టర్కి. నువ్వు గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళు అంటూ ఒక చీటీ మీద ఏదో రాసి అతని చేతికి అందించాడు. ఆయన వంక ఆ చీటీ వంక అయోమయంగా చూస్తూ బయటికి వచ్చిన బాబీని, ఏరా ఏమన్నా డాక్టర్ అని అడిగాడు బాచీ. తీసుకుపో, మీ వాడి గుండెకు చిల్లుపడినట్టుంది, పోయి గుండె డాక్టర్ గారికి చూపించు నిర్దాక్షిణ్యంగా చెప్పింది నర్స్. ఇంకో పేషెంట్ని లోపలికి తీసుకుపోయింది. నీరు నిండిపోయింది బాబీగాడి కళ్ల నిండా. పొంగుకొచ్చేసింది విపరీతమైన దుఃఖం. ఏమాత్రం ఆలస్యం చేసినా వాడు అక్కడే బావురుమంటాడని అర్థమై, ఏంట్రా ఇది, ఏమైందని? నీ గుండెకి ఏదో చిన్న జబ్బొచ్చి ఉంటుందని నేను నిన్ననే అనుకున్నాను. నేననుకున్నది నిజమే అయింది. పద పద, ఆ డాక్టర్ గారి దగ్గరికి పోదాం అంటూ చేయి పట్టుకుని బయటికి లాక్కుపోయాడు. పాతికడుగుల దూరంలోనే ఉంది గుండె జబ్బుల్ని మాత్రమే పరీక్షించే ప్రత్యేక విభాగం. గుమ్మం దగ్గరే బాచీని ఆపేసి బాబీగాడిని లోపలికి తీసుకుపోయింది అక్కడి నర్స్. పావుగంటపాటు పరీక్ష చేశాడు డాక్టర్. పక్కనే ఉన్న ఇంకో బిల్డింగ్లోకి పంపించి ఏవేవో టెస్టులు చేయించాడు. పన్నెండు గంటల సమయంలో వాటన్నింటినీ పరిశీలించి, నీతో పాటు మీ పెద్దవాళ్లెవరూ రాలేదా అని అడిగాడు. వచ్చాడు సార్, తడి ఆరిపోయిన కంఠంతో తడబడుతూ చెప్పాడు బాబీగాడు. పోయి తీసుకురా, వాళ్లతో మాట్లాడతాను, నువ్వు బయటే కూర్చో అన్నాడు డాక్టర్. ఆ మాటలతో ఎక్కువైపోయింది బాబీగాడి భయం. గబగబా బయటికి వచ్చాడు. పర్వాలేదురా, నువ్వు ఒట్టి చవటాయివని డాక్టర్ గారికి తెలిసిపోయి ఉంటుంది. అందుకే ఆ మందుల గురించి చెప్పటానికి నన్ను పిలిచాడు. మరేం పర్వాలేదు అంటూ అతన్ని అక్కడే బెంచ్ మీద కూర్చోబెట్టి తను లోపలికి పోయాడు బాచీ. బాబీగాడి పేరెంట్స్ గాని బంధువులు గాని ఎవరో పెద్దవాళ్లు వస్తారని అనుకుంటున్న డాక్టర్ గారికి మతిపోయినంత పనైంది బాచీని చూసేసరికి. నువ్వా, నువ్వేనా పెద్దవాడివి? ఆశ్చర్యంగా అడిగాడు. చేతులు కట్టుకుని వినయాతి వినయంగా తమ గురించి ఆయనకు వివరించి చెప్పాడు బాచీ. అనాథలం సార్, అమ్మా నాన్న ఎవరూ లేక అనాథ శరణాలయంలో ఉంటున్నాం అని ముగించాడు.
I'm very sorry, మీ కథ చాలా దారుణంగా ఉంది. ఎనీవే, అతను ఆ కుర్రాడు నీ స్నేహితుడు కదూ? అతనికి గుండెలో ఫాల్ట్ ఉంది. ఆపరేషన్ చేసి తీరాలి. మూడు నెలల పాటు మందులు వాడాలి. ఆ తర్వాత చేస్తాం ఆపరేషన్. చేయించుకుంటారా? అడిగాడు డాక్టర్ సానుభూతిగా చూస్తూ. ఎంత కాదని అనుకున్నా జల్లుమనకుండా ఉండలేకపోయింది బాచీ శరీరం. సార్, ఆపరేషన్ చేసి తీరాలా? మందులతో తగ్గదా అని అడిగాడు. తగ్గదు. ఆపరేషన్ ఒక్కటే మార్గం. ఎంత తొందరగా చేయించుకుంటే అంత మంచిది. ఆలస్యం చేస్తే ఆయాసం వచ్చి వచ్చి ఎప్పుడో ఒకప్పుడు చెప్పా పెట్టకుండా ఆగిపోతుంది గుండె అంటూ పెద్ద తెల్ల కాగితం మీద మూరెడు పొడుగున రాశాడు మందుల లిస్ట్. మందులిచ్చే కౌంటర్ ఈ పక్కనే ఉంది. మీరు డబ్బులేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అన్నీ ఉచితంగా ఊరికే ఇస్తారు. క్రమం తప్పకుండా మందులన్నీ వాడిన తర్వాత తీసుకురా, ఆపరేషన్ చేసేద్దాం అంటూ ఆ కాగితాన్ని బాచీ చేతిలో పెట్టాడు. స్వల్పంగా కంపిస్తున్న చేతులతో ఆ కాగితాన్ని తీసుకుని బయటికి వచ్చాడు బాచీ. పూర్తిగా కాకపోయినా వినబడాల్సినంతవరకు బాబీగాడికి వినిపించాయి డాక్టర్ గారి మాటలు. నిర్మోహమాటంగా అక్కడికక్కడే మొదలుపెట్టాడతను బిగ్గరగా ఏడ్వటం. నాకు తెలుసురా, నేనెంతో కాలం బతకను. ఏదో ఒకరోజు చెప్పా పెట్టకుండా చచ్చిపోతాను. నా తలరాత అంతే అంటూ వెక్కిళ్లు స్టార్ట్ చేశాడు. ఏయ్, ఏమిటా ఏడుపులు? ఇక్కడ ఏడవకూడదు, అవతలికి పోండి, వెళ్ళిపోండి కరుకు కంఠంతో కఠినంగా అరిచింది గుమ్మం దగ్గర ఉన్న నర్సమ్మ. బాచీకు కూడా వచ్చేస్తోంది ఏడుపు. బిగపట్టుకుని బాబీగాడిని బయటికి తీసుకుపోయాడు. మందులు వాడిన తర్వాత రమ్మని అన్నాడ్రా, తగ్గిపోతుందని కూడా అన్నాడు. ఆయన మాటల్ని నువ్వు సరిగ్గా వినిపించుకోలేదు. ముందు మందులు తీసుకుందాం పదా అంటూ అతని ఏడుపును ఆపించి దగ్గర్లోనే ఉన్న బిల్డింగ్లోకి తీసుకుపోయాడు. ధర్మాసుపత్రికి వచ్చిన రోగులకు ఉచితంగా మందులిచ్చే ప్రదేశమది. బాచీ అందించిన కాగితాన్ని కింది నుంచి పైదాకా చదివి, ఐదొందలవుతాయి, డబ్బులు బయటికి తీ అన్నాడు అక్కడున్న పెద్ద మనిషి. సార్, అన్నీ ఊరికే ఇస్తారని అక్కడున్న డాక్టర్ గారు చెప్పారు అన్నాడు బాచీ. ఆయనకేం అలాగే చెబుతాడు. బయట కొంటే ఈ మందులు రెండు వేలు అవుతాయి. ముష్టి ఐదు వందలు అడిగితే అల్లాడిపోతున్నావు, డబ్బులు తీసుకురా నిర్మోహమాటంగా చెప్పి అవతలికి వెళ్ళిపోయాడా మనిషి. సార్ సార్ అంటూ అతని దగ్గరికి పోబోయిన బాచీని వెనక్కి నెట్టాడు అక్కడున్న అటెండర్ ఒకతను. ఐదు వందలు లేకపోతే కనీసం నాలుగు వందలైనా తీసుకురా, నేను సర్ది చెప్తాను, వెళ్ళు, ఆలస్యం చేస్తే కౌంటర్ మూసేస్తారు అని సలహా కూడా ఇచ్చాడు. బాబీగాడిని కూర్చోపెట్టిన ప్రదేశంలోకి వచ్చి తమ జేబుల్ని తడుముకున్నాడు బాచీ. అంతకు ముందు రోజు కరీంపాషా దగ్గర సంపాదించిన సొమ్ములు కాకుండా ఇంకో పాతిక రూపాయలు మాత్రమే ఉన్నాయి అతని దగ్గర.
అవి చాలవు. పరిస్థితి అర్థమైంది బాబీగాడికి. అరే, చీకటి పడిన తర్వాత బడ్డీ కొట్టు దగ్గరికి పోయి బ్యాగ్లో నుంచి తీసుకుందాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం ఒక నిర్ణయానికి వస్తూ చెప్పాడతను. జబ్బేదో ఉన్నదని తేలాక మందులు తీసుకోకుండా మరునాటి వరకు ఆగటం బాచీకి ఇష్టం లేకపోయింది. నువ్వు కాసేపు మాట్లాడకుండా కూర్చో, నేనిప్పుడే వస్తాను అంటూ బయలుదేరబోతుండగా అక్కడికి వచ్చింది ఒక నర్సమ్మ. ఎర్రగా ఎత్తుగా అందంగానే ఉన్నదామె. ముఖం మాత్రం నిద్ర లేనట్లు వడిలిపోయి ఉంది. అదే పనిగా ఏడ్చినట్లు ఎర్రబడి ఉన్నాయి కనులు. ఆమెను చూడగానే గుంపులు గుంపులుగా బయటికి వచ్చేశారు ఆ బిల్డింగ్లో పనిచేస్తున్న వారందరూ. పిల్ల పెళ్లి కోసం చేయించిన నగలు, కట్నం కోసం లోను పెట్టి తీసుకున్న డబ్బు మొత్తం పోయాయి. ఇక పెళ్లి ఆగిపోయినట్టే. ఈ పరిస్థితిలో ఏం చేయాలో నాకేమీ తోచటం లేదు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఓపికగా సమాధానాలు ఇస్తూ చెప్పిందామె. అలా వాళ్లతో మాట్లాడుతూ ముఖానికి చెయ్యి అడ్డం పెట్టుకుని బావురుమని ఏడ్చింది. ఆమె స్థితి చూసి సానుభూతి సూచకంగా తలలు విదిలించారు చాలామంది. భుజం మీద చెయ్యి వేసి ధైర్యవచనాలు పలికారు మరికొంతమంది. ఇప్పుడేం కొంపలు మునిగిపోయాయని డ్యూటీకొచ్చావు? ఇంటి దగ్గర కాస్తంత విశ్రాంతి తీసుకోవచ్చు గదా అని అడిగింది ఇంకో నర్స్. ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఇంకా బాధ ఎక్కువైపోతోంది, అందుకే డ్యూటీకి వచ్చేశాను అంటూ పక్కనే ఉన్న టాయిలెట్ రూమ్స్లోకి పోయి ముఖం కడుక్కొని ఫ్రెష్గా తయారై బయటకు వచ్చిందామె. టాయిలెట్ నుండి వస్తూ వస్తూ ఒక పక్కగా ఒదిగి నిలబడి ఉన్న బాచీని, బాబీగాడిని చూసింది. ఏంటి, ఏమైంది మీకు అని అడిగి తనే బాచీ చేతిలో ఉన్న మందుల చీటీని తీసుకుని చూసింది. మందులు చాలా రాశారు, తీసుకుని వెళ్ళిపోకుండా ఇక్కడే నిలబడ్డావేమిటి అని అడిగింది. ఉన్న విషయాన్ని ఆమెకు చెప్పేశాడు బాచీ. తన దగ్గర డబ్బులు తక్కువగా ఉన్న సంగతిని కూడా బయటపెట్టాడు వాడు. డబ్బులు అడిగాడా? చిన్నపిల్లలకు రాసిన మందులకు కూడా డబ్బులు అడిగాడా? రాను రాను బుద్ధి జ్ఞానం లేకుండా పోతున్నాయి. ఎప్పుడో ఎవరో టీవీ ఛానల్స్ వాళ్ళ చెవికి ఈ విషయం చేరేస్తారు, తిక్క కాస్త వదిలిపోతుంది. నాతోరా, నీకు మందులిప్పిస్తాను అంటూ బాచీ చెయ్యి పట్టుకుని కౌంటర్ దగ్గరికి తీసుకుపోయిందామె. మందుల చీటీని కౌంటర్ మీద పెట్టి, ఇవ్వండి, త్వరగా ఇచ్చి ఇతన్ని పంపండి అని కమాండ్ చేసింది. ఏమాత్రం అవకాశం ఉన్నా అప్పటికప్పుడు బాచీ చెంపలు పగలగొట్టేయాలన్నంత కోపంతో ఉడికిపోయాడు అక్కడున్న పెద్ద మనిషి. ప్రతి పనిలోనూ పట్టు విడుపులు కాస్తంత ఉండాలి. అతిగా ప్రవర్తిస్తే నష్టం మనకే. త్వరగా ఇవ్వండి కంగుమంటున్న కంఠంతో ఇంకోసారి చెప్పిందామె. ఆమె మాటలకు ఎదురు చెప్పటం కుదరదు కాబోలు. నోరు తెరిచి ఏమీ మాట్లాడకుండా మందుల్ని తీసి బాచీ చేతికి అందించాడు ఆ పెద్ద మనిషి. జాగ్రత్తగా వాడుకోండి, నిర్లక్ష్యం చేయొద్దు. ఈ మందులైపోయాక వచ్చి ఇంకోసారి పరీక్ష చేయించుకోండి. అవసరమైతే ఆపరేషన్ చేస్తారు, భయపడాల్సిన అవసరం లేదు. చెమ్మగిల్లిన కళ్లతో తన వంక చూసిన బాచీగాడి తల ఆప్యాయంగా నిమురుతూ అనునయంగా చెప్పిందా నర్సమ్మ.